మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ సంప్రదించండి రైల్వే క్రాసింగ్ కానీ ఫ్లైఓవర్స్ కానీ చాలా పెండింగ్ ఉన్నాయి అది ఎక్కడ రాలేదు అవి కూడా వర్క్ అవుట్ చేయండి వాట్ ఈస్ ది రీజన్ ఇక్కడ కొన్ని సమ్మోర్ ఫోకస్ పాయింట్స్ ఐ టు ప్లేస్ బిఫోర్ యూ ఎందుకంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ జిఎస్టి కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లింక్డ్ కాబట్టి రోడ్స్ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం ఇంత మునుపు ఎప్పుడు కూడా ఆరు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఫోర్ ఇయర్స్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వేర్ నెంబర్ వన్ ఫస్ట్ ఇయర్ మాత్రం నెంబర్ టూలో ఉన్నాం దానికి స్పెషల్ పోర్టల్ కూడా తీసుకొచ్చాం స్టాండర్డైజేషన్ పెట్టాం ఆల్ క్లియరెన్సెస్ స్టెప్పులేట్ టైం ఇట్ హెస్ టు బీ క్లియర్డ్ ఆర్ డీమ్డ్ క్లియరెన్స్ కూడా పెట్టాం సో దట్ ఎవ్రీబడి హాస్ టు వర్క్ విత్ ఇన్ దట్ టైం అని ఇక్కడ ఫారెస్ట్లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉన్నారు ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపన చేస్తున్నారు మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తూ ఉంటే అడవులు తోకుపోతూ ఉంటే గమని ఉన్నారు ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు దిస్ ఈజ్ వేర్ అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇమ్మీడియట్గా యూ రివ్యూ చిరంజీవి అండ్ దెన్ గెట్ ఇట్ డన్ రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కూడా హౌస్ సైడ్స్కి ఇచ్చేశారు ఇండస్ట్రీ రావాల్సిన ల్యాండ్ కొనిస్తే పర్లేదు కానీ అలాంటి ల్యాండ్ అంతా ఇంటికి ఫ్రీగా ఇచ్చేయాలి పాపులారిటీ రావాలి అనే చీప్ గిమిక్స్ చేసి మొత్తం ఇండస్ట్రిజేషన్ దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు కొన్ని ఏపీఐసి కూడా గ్రాబింగ్ జరిగాయి నేను ఒకటే చెప్తున్నా ఆల్ కలెక్టర్ షుడ్ బి వెరీ ఫార్మ్ అండ్ ప్రొటెక్ట్ దట్ ల్యాండ్ దట్ ఈస్ వేర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి మెయిన్గా చాలామంది ల్యాండ్ ఇవ్వడానికి కూడా ముందుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో ఇఫ్ నెసరీ విల్ గో ఫార్ సోలార్ ఎనర్జీకి అవసరమైతే మంచి ఇది దొరికితే మనం రీలింగ్ అవన్నీ కూడా వేసుకుంటే లైన్స్ వేసుకోవచ్చు అది ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్లో సోలార్ ఎనర్జీ కనిపోతే పోతే ఇట్ విల్ హెల్ప్ అస్ అది కూడా వర్కౌట్ చేయండి నేను పోతే మడకసారి ఏరియాలో దేర్ ప్రిపేర్ టు గివ్ ఫోర్ థౌసండ్ ఏకర్ ఫైవ్ థౌసండ్ ఏకర్స్ చాంక్ అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి అదే మరిగా పోర్ట్స్ మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు ఐదేళ్ళు లేట్ చేశారు పీపీపీ ఈజ్ ఏ టెస్టెడ్ మోడల్ గవర్నమెంట్ ఎక్కడ డబ్బులు ఇస్తాం గవర్నమెంట్ గ్యారంటీలు ఇస్తాం అనవసరంగా తీసుకొచ్చారు ఇప్పుడు ప్రాబ్లమ్ ఈస్ ఇప్పుడు నేను ఎన్నికపోతే అటు ఇటు కాకుండా పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు కంప్లీట్ ది ప్రాజెక్ట్ ఐ డోంట్ వాంట్ టు డెస్ట్రాయ్ ఆర్ ఎన్నికి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు ఇన్ ది ఇంట్రెస్ట్ ఆఫ్ ది స్టేట్ వీఆర్ మూవింగ్ ఫార్వర్డ్ వీ వాంట్ టు కంప్లీట్ ఆల్ ప్రాజెక్ట్స్ ఏవైతే పోర్ట్లు ఉన్నాయి మూడు ఉన్నాయి అవి కూడా పూర్తి చేయాలి ప్రాబ్లమ్స్ అన్నీ మీరు వర్కౌట్ చేయండి ఫిషింగ్ ఆర్బర్స్ తొమ్మిది ఉన్నాయి అవి కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి ఫిషర్మెన్ యాక్టివిటీ ఇవన్నీ కూడా ఇంకొక పక్కన పోర్ట్స్ మొత్తం పది ఉన్నాయి మీరు గుర్తుపెట్టుకోవాలి ఐదు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి మూడు కొత్త పోర్ట్లు వస్తున్నాయి నాలుగు వస్తున్నాయి ఇంకోటి ఇంకా ఇది చేయలేదు కాకినాడ ఇవన్నీ కూడా మనం పోర్ట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునే దానికి మనం ఇది చేయాలి ఎయిర్పోర్ట్స్ కూడా ఏడున్నాయి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అన్ని సాల్వ్ చేయాలి ఇంకో మూడు కొత్తగా వస్తాయి అవి కూడా మీరు ఇది చేస్తే క్లియర్ చేస్తే ఒక టెన్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి ఈవెన్ ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా ఒకటి రెండు మనం యాడ్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ లెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది లాజిస్టిక్స్లో వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేట్ ఆన్ ఈస్ట్ కోస్ట్ ఇక్కడ కానీ మనం కానీ ల్యాండ్గా నుండి ఇండస్ట్రిలైజేషన్ పెద్ద ఎత్తున పోతే చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రిలైజేషన్ వస్తుంది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది దీని మీద మీరు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నెంబర్ వన్ ఉండాలి ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి ఇంత ముందు జరిగిందంతా కూడా యాంటీ ఇన్వెస్ట్మెంట్ ఈవెన్ ఈ రాష్ట్రంలో ఉండేవాడు కూడా పెట్టుబడులు పెట్టకుండా వేరే రాష్ట్రాలు పారిపోయారు దట్ ఈస్ డేంజరస్ ట్రెండ్ మొత్తం ప్రపంచం అంతా వెళ్ళి మీరు మా రాష్ట్రంలో వచ్చి పెట్టుబడులు పెట్టండి మేము అది చేస్తాం ఇది చేస్తామని కాంపిటీ కంపిట్ చేస్తా ఉంటే వీళ్ళు చాలా దుర్మార్గంగా చేశారు అది ఆ ట్రెండ్ పోవాలి ఒకరిద్దరు ఆఫీసర్స్లో ఇంకా మీకు ఆ ఉంటే కస్టోడియన్స్ ఆఫ్ గవర్నమెంట్ కాబట్టి ఏమీ రాకపోతే మీరు బెస్ట్ కలెక్టర్స్ అని ఏమీ చేయకపోతే బెస్ట్ ఆఫీసర్స్ అని అలాంటి యాటిట్యూడ్ కూడా వచ్చేస్తుంది ఒకసారి ఈ ఒక గవర్నమెంట్లో వచ్చినప్పుడు అవన్నీ కాకుండా మనం అవుట్ టు ఎంపవర్ పీపుల్ అవుట్ క్రియేట్ వెల్త్ ఇవి కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది గ్యాస్ది మీరు చూస్తే నేషనల్ వేస్ట్ అది ఆ రోజు కానీ వచ్చి ఉంటే గ్యాస్ అంతా కూడా ఆ ఏరియాలో డెవలప్మెంట్ కోసం ఆ టౌన్స్లో బ్రహ్మాండంగా ఉండేది దాన్ని కూడా వేస్ట్ చేసి కావాలని కంట్రోల్ చేసి ఇది చేశారు ఇప్పుడు అంతా కూడా ఏ ప్రాజెక్ట్ అయినా మీరు చూస్తే డిలే అయితే కాస్ట్ ఓవర్ రన్ అవుతుంది ఒక పోలవరం నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా దాని మీద హైడల్ రాలేదు కాబట్టి మనకు అదనంగా భారం పడింది కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ రిటర్న్స్ కానీ ఆపర్చునిటీ కాస్ట్ కానీ అన్నీ కూడా పోలవరం ప్రాజెక్ట్ డిలే వల్ల చాలా పెద్ద ఎత్తున డయాఫామ్ వాల్ నాలుగు వందల అరవై కోట్లతో అయిపోయింది ఇప్పుడు తొమ్మిది వందల తొంభై అయింది అదే మరి కాఫర్ డ్యాములు అయినాయి రెండు వేల ఇరవై ఒకటి ప్రాజెక్ట్ పూర్తయ్యేది రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వెళ్ళిపోయింది దీనివల్ల అన్ని రేట్లు పెరిగిపోయినాయి ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎఫెక్టివ్గా మేనేజ్ చేయలేకపోతే ఈవెన్ పవర్ ప్రాజెక్ట్లో సేమ్ థింగ్ ఐడియల్గా పవర్ పెట్టి ఈరోజు ఉదాహరణ మీరు చూస్తే సోలార్ పీపీఎల్ చేసాం సోలార్ అనేది వస్తే ఆటోమేటిక్ కరెంట్ వస్తుంది అవి తీసుకోకుండా అడ్డం పెట్టి బయట ఏడు రూపాయల నుంచి పది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు కడాను కోర్టు పోతే డైరెక్షన్ ఇచ్చారు వాళ్ళు డబ్బులు పే చేయమన్నారు వాళ్ళకు డబ్బులు పే చేసాం అదనంగా డబ్బులు పెట్టి హై రేట్ పెట్టి మళ్ళీ పవర్గా ఉన్నారు ఇలాంటి చర్యలను ఏ విధంగా సమర్థించాలని అర్థం కావడం లేదు చాలా జరిగాయి అలాంటి అంతా మిస్మేనేజ్మెంట్ ఒక విధంగా చెప్పాలంటే పబ్లిక్ ఎక్స్చేకర్తో ఆడుకున్నారు చాలా ఆవేదన ఉంది బాధ ఉంది దానికి కారణం అందుకే ఇప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు వడ్డీతో సహా సర్వీసింగ్ చేయాల మళ్ళా వెల్త్ క్రియేట్ చేయాలి మనం అనుకున్న వెల్ఫేర్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి పవర్లో అయితే ఈ రోజు నుంచి ఎక్కడ కూడా ఎప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు పవర్ కట్స్ ఉండేటివి కాదు పవర్ రిఫార్మ్స్ తెచ్చింది ఆనాడు తెలుగుదేశం పార్టీ తర్వాత వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ మిలియన్ యూనిట్ షార్ట్ ఫాల్ ఉంటే విత్ ఇన్ ఫోర్ మంత్స్ ఆ త్రీ మంత్స్ సర్ప్లస్కి వచ్చా ఇప్పుడు మళ్ళీ పవర్ కట్స్ వస్తున్నాయి ఎక్కడ కూడా నేను చెప్పాను జీరో టాలరెన్స్ అన్ దాట్ వోల్టేజ్ కూడా ఐఎమ్ వెరీ క్లియర్ ఎట్టి పరిస్థితుల్లో పవర్ అనేది షార్టేజ్ ఉండడానికి వీలు లేదు పవర్ కట్స్ ఉండడానికి వీలు లేదు కలెక్టర్స్ కూడా మానిటర్ చేసుకోండి దట్ ఈస్ ది రెస్పాన్సిబిలిటీ డిపార్ట్మెంట్ దట్ ఎగ్జిక్యూషన్ ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ అందుకనే ఇప్పుడు నేను వారికి చిన్న కూడా చెప్పింది ఏంటంటే ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నింటి పైన సోలార్ జనరేషన్కి మనం వెళదాం ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సేవ్ చేసుకుంటారు కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళు ఎస్టాబ్లిష్ డబ్బులు ఇస్తున్నారు అవి కూడా తీసుకుండి అవి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ వస్తుంది అవి తీసుకొచ్చుకొని ఎనర్జీ సేవింగ్ కూడా మీరందరూ ఫోకస్ పెట్టాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ ఈఎఫ్సిఎల్ ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ దాన్ని ఇవన్నీ కూడా బల్బ్స్ కానీ ఇవన్నీ పెట్టి ఎనర్జీ సేవింగ్ మీద స్ట్రీట్ లైట్స్ అవన్నీ వెళ్దాం దాన్ని కూడా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఏదైతే ఇప్పుడు చెప్పినటువంటి ఫీడర్ సోలార్ సోలరైజేషన్ సోలార్ కింద మీరు ఒక వెయ్యి నుంచి రెండు వేల ఫీడర్స్ దగ్గర వెళ్ళాలనుకున్నాం అంటే ఆ ఏరియాలో ఉండే పవర్ షార్టేజ్ అక్కడనే సోలార్ ప్లాంట్స్ పెట్టి డే టైమ్ అగ్రికల్చర్కి ఇచ్చి గ్రిడ్ మేనేజ్మెంట్ చేయడం దీనివల్ల జీరో ట్రాన్స్మిషన్ లాసెస్ ఉంటాయి ఉంటే కూడా పాయింట్ వన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ ఉంటాయి సో దిస్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ టు బ్యాలెన్స్ గ్రిడ్ మేనేజ్మెంట్ అది కూడా మీరు వెళ్ళాలి అల్టిమేట్గా ఆల్ డిపార్ట్మెంట్స్ ట్రాన్స్పోర్ట్ కూడా ఐఎమ్ వెరీ మచ్ ఇంట్రెస్టెడ్ టు గో ఫార్ ట్రాన్స్పోర్ట్ టోటల్ ఎలక్ట్రికల్ ట్రాన్స్పోర్ట్ దానికి లాస్ట్ టైం మీరు ఛార్జింగ్ స్టేషన్స్ డబ్బులు ఎక్కువ వేసి చేయకుండా చేసిన కంప్లైంట్ వచ్చింది వాట్ ఈస్ ది స్టేజ్ నావ్ ఎనిబడి కెన్ రివ్యూ చార్జ్ స్టే ఛార్జింగ్ స్టేషన్స్ హూ సబ్జెక్ట్ ఇస్ దాట్ సార్ అంటే ఒక హండ్రెడ్ ఎంతో ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇప్పుడు దాన్ని ట్యారిఫ్ పెంచేసారు అనేది ఇష్యూ సార్ దాన్ని స్టాప్ చేసేసాము రివైజ్డ్ పాలసీ తీసుకోండి నో రివైజ్డ్ పాలసీ తీసుకురండి ఛార్జింగ్ స్టేషన్స్ ఎవ్రీవేర్ ప్రమోట్ చేయండి అట్ హోమ్ కూడా చిన్న చిన్న వెహికల్స్ అని ఛార్జ్ చేసుకునే ఫెసిలిటీ ఇవ్వండి టోటల్గా ఎవ్రీవేర్ చార్జ్ ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది ఇట్ ఈస్ పాలసీ తీసుకొద్దాం టోటల్గా సోలార్ విండు హైబ్రిడ్ ఇవన్నీ వెళ్ళి కాస్ట్ ఆఫ్ ఎనర్జీ తగ్గించడం నెంబర్ వన్ నెంబర్ టూ ఆల్ వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ ఇండస్ట్రీ అగ్రికల్చర్ డొమెస్టిక్ కమర్షియల్ ఎవ్రీథింగ్ వీ హెవ్ టు గో ఫర్ సోలార్ ఎనర్జీ యూ ప్లాన్ ఇట్ డిమాండ్ పెరగాలి ఆయిల్ ఇవన్నీ తగ్గాలి ఓవరాల్గా కాస్ట్ కూడా తగ్గాల్సిన అవసరం ఉంది గా గ్రీన్ హైడ్రోజన్ ఇస్ ది ఫ్యూచర్ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఆఫ్ స్కోప్ ఉంది ఎక్కడైతే పోర్ట్లు ఉన్నాయో అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసి కూడా అవకాశం ఉంటుంది దీనికి కూడా వెళ్ళాలి ఇక్కడే ఓషన్ ఎకానమీ కూడా హ్యూజ్ ఆపర్చునిటీ ఉంది పోర్ట్ లింక్డ్ విత్ దాట్ ఆ వెల్త్ను కూడా మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోవాలి వీఆర్ టాకింగ్ ఓన్లీ ఫిష్ లేకపోతే అక్వాకల్చర్ ఇవి ఆలోచిస్తున్నాం దెర్ ఇస్ ఎ లాట్ ఆఫ్ ఫ్యూచర్ ఇది కాకుండా రోడ్స్ చాలా అధ్వానం అయిపోయినాయి ఐదేళ్లలో ఎయిటీ పర్సెంట్ బడ్జెట్ ఖర్చు పెట్టలేదు కెన్ యూ ఇమాజిన్ దిస్ వన్ ఇయర్ రోడ్ల మీద ఖర్చు పెట్టకపోతే ఆ రోడ్లు ఇంకెప్పుడు రిపేర్ చేయలేము మళ్ళీ అలాంటిది ఎయిటీ పర్సెంట్ ఐదేళ్లు ఖర్చు చేశారు అంటే ప్రాధాన్యత లేకుండా పోయింది దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి నేషనల్ హైవేస్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఎక్కడ కూడా అబ్జెక్షన్ లేకుండా ఇమ్మీడియట్గా ఆన్ వార్ ఫుట్టింగ్ నాకు ఒక చిన్న కంప్లైంట్ రాకుండా చేసే బాధ్యత మీది అదే మరి ఆల్ రోడ్స్ ఇంకా కొన్ని ఎన్ని నేషనల్ హైవేలో ఇంక్లూడ్ చేయగలిగితే కూడా చేద్దాం పీపీ మోడల్కి వెళ్దాం వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇద్దాం అల్టిమేట్గా ఆల్ రోడ్స్ని పంచాయతీ నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి సింగిల్ లేన్ టూ లేన్ ఫోర్ లేన్ ఎయిట్ లేన్ ఇవన్నీ కనెక్టివిటీ రావాలి ఏదైనా మార్కెటింగ్ ప్లేసెస్ ఆర్ పోర్ట్స్ ఆర్ ఎయిర్పోర్ట్స్ ఆర్ రైల్వే స్టేషన్ ఆర్ మండల హెడ్ క్వార్టర్ ఆర్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఎవ్రీవేర్ దీన్ని కనెక్ట్ చేసే పరిస్థితి రావాలి రైల్వే ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి అవి కూడా మీరు వర్కౌట్ చేసుకోండి ఇవి బ్రాడ్గా ఈ డిపార్ట్మెంట్లో టెక్స్టైల్ అయితే ఇది కూడా మనం ఎక్కువ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ రెండు కూడా నేను అందుకే ఈ నెల ఏడవ తారీఖున చేర దినోత్సవం చీరాల్లో పెడుతున్నాం చీరాల్లో వస్తాం అది కూడా చేసి చీరల చీరాల కాదు విజయవాడలో పెట్టాను సార్ ఎందుకు

నీట్గా చేయండి కాబట్టి ఇవన్నీ కూడా మీరు మళ్ళీ ఆ స్టాండర్డ్స్ అన్ని పెడతారు ఏ కలెక్టివ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఎన్ని పెండింగ్ ఉన్నాయి ఏ డిపార్ట్మెంట్ ఎన్ని పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా ఆన్లైన్లో వస్తాయి అవన్నీ కూడా టైం కూడా ఉంటుంది ప్రతి దానికి టైం స్పెసిఫై చేశాం అందరూ కూడా దాన్ని ఫుల్ఫిల్ చేయాలి మీరు అంతా కూడా దాన్ని అవాయిడ్ చేసుకోవాలి ఎక్కడికక్కడ ఎఫిషియన్సీ పెంచాలి ఇప్పుడు డౌట్స్ ఉంటాయి అడగండి మీరు